కూతురు పెళ్లికని వడ్డీకి డబ్బులు తీసుకున్నావు కదరా, తీర్చలేకపోతే పక్కలేసిన తీర్చాలరా. దాన్ని వదిలిపెట్టి మాకే టింకిస్తున్నావే.
తప్పుగా మాట్లాడకండి అయ్యా, వచ్చే నెల ఎట్టగైనా.
ప్రతి నెల ఇదే చెప్తున్నావు కదా గుంటనక్క.
రేపు ఈ పాటికి డబ్బు ఇచ్చేయాలి, లేకపోతే నీ ఇంట్లోనే కాపురం పెడతాను, జాగ్రత్త.
శంకర్, ఆ వడ్డీ వీర్రాజు మనుషులు మిల్లులో దూరి మన మూర్తన్నయ్యని అసభ్యంగా మాట్లాడుతూ కొడుతున్నారు.
Hello, okay Shankar.
రేయ్ ఏడు
మొయ్యమన్నారు.
ఎవడ్రా మొయ్యమన్నదే?
శంకర్, అక్కడ చూడు.
ప్రశాంతంగా నడుస్తున్న ఫ్యాక్టరీలోకి దౌర్జన్యంగా ప్రవేశించడం తప్పు. పనిచేస్తున్న కార్మికుణ్ణి కొట్టడం అంతకన్నా తప్పు. వయసులో పెద్దవాడని కూడా చూడకుండా అసభ్యంగా మాట్లాడటం మహా మహా తప్పు.
ఏంట్రా పెద్ద పోటుగాళ్ళ మాట్లాడుతున్నావు?
అన్యాయం చేస్తే ఆ దేవుడికి నచ్చదు, అసభ్యంగా మాట్లాడితే ఈ శంకర్కి నచ్చదు.
శంకర్ అంటే పెద్ద పోటుగాడివా?
నన్ను చూసి అను,
పెద్ద పోటుగాడివా అన్నా?
నా కళ్ళలోకి చూసి అను.
పెద్ద పోటుగాడివా అన్నా?
ఇంకోసారి కార్మికుల మీద చేయి చేసుకున్నారో చేతులు నరికేస్తాను. మూర్తన్నా ఎంత ఇవ్వాలి?
వస్తున్నాను బాబు. యాభై వేలు తీసుకున్నాను, ముప్పై ఎనిమిది వేలు తిరిగి ఇచ్చాను, ఇంకా పన్నెండు వేలు ఇవ్వాలి.
పన్నెండు వేలు అనేది మూర్తన్న ఇచ్చుకోలేని రుణం. కానీ మనందరం తలుచుకుంటే ఒక్కరోజు ఖర్చు. ఈయన రుణం తీర్చడం కోసం నేను యాభై రూపాయలు ఇస్తున్నాను.
మహాలక్ష్మి కటాక్షించు తల్లి. సుప్రభాతం వింటూ నిద్రపోయేవాడు ప్రపంచంలో వీడొక్కడే అయి ఉంటాడు. వీడేం బాగుపడతాడు?
సుప్రభాతం అయిపోయిందండి. ఇప్పుడు శివస్థుతి జరుగుతుంది. కూర్చుని మీరు బంగారాన్ని కరిగిస్తారు, పనిచేసి వాడు కండల్ని కరిగిస్తున్నాడు.
కూర్చుని చేసినా ఈ వృత్తికి మేమేనే యజమానులం. పెళ్ళైనా కూడా తండ్రి మాట కట్టుబడి పనిచేస్తున్నారే వీళ్ళు. వీళ్ళేనే బంగారం, వాడొట్టి ఇనుము, తుప్పు బట్టి నేను.
మనకి నలుగురు బిడ్డలు ఒకటేనండి.
వాండి గనక వెనకేసుకొచ్చావో ఈ వయసులో కూడా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళాల్సి వస్తుంది. జాగ్రత్త.
బాబాయ్ బాబాయ్, నీకు ఇడ్లీ కావాలో దోశ కావాలో నాన్నమ్మ అడగమంది.
ఇడ్లీ అని చెప్పు.
ఓకే.
బాబాయ్, నీకు కొబ్బరి చట్నీ కావాలా టమాటో చట్నీ కావాలా అమ్మ అడిగింది.
వైట్ రెడ్ టమాటా చట్నీ చెప్పు.
టమాటా చట్నీ దీనికేం తక్కువ లేదు.
బాబాయ్, ఏ షర్ట్ వేసుకుంటారో చెప్పండి, ఐరన్ చేయాలి.
చీరలో ఉంచాను చూడు.
సుప్రభాతం వింటూ నిద్రపోవడం ఏమిట్రా? మీ నాన్న ఊరికే నసపెడుతున్నారు.
నన్ను ఏం చేయమంటావమ్మా? ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి గుళ్ళో సుప్రభాతం పెడుతున్నారు. అది వింటే నిద్రపడడం అలవాటైంది. ఇప్పుడు అది వినకపోతే నిద్ర పట్టడం లేదు. అది మాత్రమే కాదు, నాన్నగారి తిట్లు నా చెవుల్లో పడకూడదని ఈ క్యాసెట్ పెడుతున్నా. అమ్మా, శంకర్ వాళ్ళ ఇంటి గోడ మీద కూర్చుని ఉంటాను, వంట కానీ కబురు పంపించు.
ఏం కూర చేయండిరా?
చేపల పులుసు.
సరే.
పోవే, వలపట్టుకుని గోదాట్లో పోయి పట్టుకురా.
ఏమండి, వాడు లీవ్ రోజుల్లోనే మధ్యాహ్నం భోజనం ఇంట్లో చేస్తున్నాడు. వాడికి నచ్చిన కూర చేస్తే ఆస్తి తరిగిపోతుందా?
రే శరత్, బంగారం వెండి కొట్టు తెరిచాడా?
తెరవలేదని ఆ చెవులు కొట్టడానికని ఎవరో తీసుకెళ్లారు.
ఇది ఆయిల్ రా. ఎవరా నువ్వు?
హౌస్ నెంబర్ థర్టీ నువ్వే కదా?
అవును.
పరమశివ నువ్వే కదా? చెవులు కుట్టాను రమ్మంది నువ్వే కదా?
అవును.
నేను ఆ చెవులు కుట్టేవాడిని.
అలాగా?
అవును, కానీ ఎవరు కుట్టాలో చెప్పు.
మన అమ్మాయికి.
మన అమ్మాయికా? ఏంటయ్యా ఇది? ఆల్రెడీ చెవులు ముక్కులు కుట్టున్నాయి కదా, మళ్ళీ కుట్టమంటావేంటి?
అదంతా ఓల్డ్ ఫ్యాషన్ అయ్యా. లేటెస్ట్ స్టైల్ ఏమిటో తెలుసా?
ఏంటో?
బొడ్డు కుట్టడం.
ఓరి వెధవా, తల్లికి బిడ్డకి ఉన్న అనుబంధం బొడ్డు ఒక్కటే కదరా, దానికి రింగులు కుట్టించాలి ఆశపడుతున్నావా నువ్వు? తండ్రివేనా?
నేను తండ్రిని ఎప్పుడైనా చెప్పానా?
మనమ్మాయిని చెప్పావుగా.
మనమ్మాయిని చెప్పాను కానీ నా కన్న కూతురని చెప్పానా?
అంటే
అంటే ఈ రోజు కర్ణాటక, రేపు తమిళనాడు, కేరళ.
ఎల్లుండి అయితే కుట్టాల్సిన తనకు కాదురా, నీకే.
ఎక్కడా?
ఇక్కడ.
రే సుబ్బు, రెండు దమ్ము.
టిఫిన్ మీ ఇంట్లో, కాఫీ మాత్రం మా ఇంట్లోనా?
అవును, మీ ఇంటి ఫిల్టర్ కాఫీ సూపర్ గా ఉంటుందనుకో. ఇది నువ్వు పెట్టిన కాఫీలా లేదే.
వీళ్ళ నాన్నగారు పెట్టుంటారు.
పబ్లిక్ ప్లేస్ లో సిగరెట్ తాగకూడదు.
తెలుస్తుంది.
వాళ్ళు బయట పెడితేనే కదా పబ్లిక్, లోపల పెడితే పోయే.
కరెక్టా చెప్పావు.
వంకాయలు, బీరకాయలు, మునక్కాయలు, బీన్స్, బెండకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు, ఆకుకూరలు.
ఏంటమ్మడు, రెండు రోజుల నుంచి కనిపించట్లేదు?
ఏమీ లేదు శంకరు, నన్ను చూసుకోవడానికి ఓ అబ్బాయి వచ్చాడు.
అలాగా? పెళ్లి కొడుకు నచ్చాడా?
తినడానికి బజ్జీలు పకోడీలు పెడితే తాగడానికి బీరు బ్రాందీలు అడిగాడు.
తర్వాత ఏమైంది?
ఆ నేను చీపురు తిరిగేసేసరికి వెనక ముందు చూసుకోకుండా రేసు గుర్రంలా లగెత్తాడు.
అందుకే చెప్పేది నన్ను పెళ్లి చేసుకోమని. వింటేగా
ఎగతాళి చేయకు శంకర్, ఇక మీద నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు.
మరి
ఎవరినైనా లవ్ చేద్దాం అనుకుంటున్నాను.
లవ్ గివ్ అంటూ గోతులో పడకమ్మడు.
నేనేమి అంత ఈజీగా పడనులే.
మొగలిపురమలివేణి గణపవరం విరిబోణి వంపుల వారి వీధినిలా సొంపుల సుందరి పోతుందే. పిల్ల మనసు రెచ్చిపోయే కళ్ళ నిండా కోర్కెలాయే.
శ్రీకాకుళం పాపాయమ్మ, సూర్యాపేట బంగారమ్మ, అదరగొట్టే నా రూటే వేరు. నదిపట్నం సుబ్బాయమ్మ, మీనా బజార్ మా ఊళ్ళమ్మ, లవ్ అంటేనే యమ యమ పోరు. అందాల అమ్మడివే అన్నమాట మీరవద్దు, సోకు మెచ్చి స్టైలు నచ్చి నువ్వేనని నమ్మవద్దు. కొయ్ ఆ గొయ్ ఆ గుప్పర గుప్ప కొయ్యాలో ఒలు మరే ఈ ప్రేమ దోమ వద్దే పిల్ల, కాదంటావా కాలు జారి పడతావు వెళ్ళ పిల్ల. ఒలు మరే ఈ ప్రేమ దోమ వద్దే పిల్ల, కాదంటావా కాలు జారి పడతావు వెళ్ళ కిల్ల. శ్రీకాకుళం బాబాయమ్మ, సూర్యాపేట బంగారమ్మ, అదరగొట్టే నా రూటే వేరు. నదిపట్నం సుబ్బాయమ్మ, మీనా బజార్ మా ఊళ్ళమ్మ, లవ్వంటేనే యమ యమ బోరు. సోని సోనియే రంగా ఓణియే, సోని సోనియే రంగా ఓణియే. చిరునవ్వే చిందావా చంద్రుడే వేస్తంటూ మబ్బుల్లో తెచ్చుతాడు నిన్ను. నీ చూపే బాలిందా రోజాలే పూస్తాయని నీ మీదే వేస్తాడే కన్ను. క్యాంటీన్లో మ్యాట్నీలో ముద్దంటాడు, కళ్యాణ మంత్రాలు.
వద్దంటాడు, క్యాంటీన్లో మ్యాట్రీలో వద్దంటాడు, కళ్యాణ మంత్రాలు వద్దంటాడు. ఏయమ్మా ఎందుకమ్మా చుమ్మా చుమ్మా యువకమ్మా, మనసు పడితే మొయ్యారమ్మా, కలత పడితే రాదే సుమ్మా. శ్రీకాకుళం బాబాయమ్మ, సూర్యాపేట బంగారమ్మ, అదర కొట్టే నా రూటే వేరు. మెహదీపట్నం సుబ్బాయమ్మ, మీనా బజార్ మా ఊళ్ళమ్మ, లవ్ అంటే యమ్మ యమ్మ బోరు.
జిగిరి జిగిరి స్వారి, నీ హంస నడక ప్యారి, మగ ఇంటి కాలు జారి, కరిగాల రాకుమారి, సుకుమారి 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 సుకుమారి.
ఐసుంటే కూలు కదా, బాసుంటే హాట్ కదా, మనసుంటే లవ్ కదా అమ్మడు. సో అంటే సో కాల్డ్, లా అంటే లవ్, సో చేసేది మాయేగా ఎప్పుడు. ఎరగని ఏ పిల్లాన్ని లవ్ చేయొద్దు, పొరంబోకు పడ్డాను నువ్వు నమ్మొద్దు. ఎరగని ఏ పిల్లాన్ని లవ్ చేయొద్దు, పొరంబోకు పడ్డాను నువ్వు నమ్మొద్దు. యమ్మ యమ్మ ముద్దుగుమ్మ గోతిలోకి ఎంతకమ్మా, అమ్మా నాన్న చూపించేటి పిల్లాడినే పెళ్ళాడమ్మా. శ్రీకాకుళం బాబాయమ్మ, సూర్యాపేట బంగారమ్మ, అదరగొట్టే నా రూటే వేరు. మెహదీపట్నం సుబ్బాయమ్మ, మీనా బజార్ మా ఊళ్ళమ్మ, లవ్ అంటేనే యమ్మ యమ్మ బోరు. అందాల అమ్మడివే అన్నమాట మీరవద్దు, సోకు మెచ్చి స్టైలు నచ్చి లవ్వేనని నమ్మవద్దు. గొయ్ ఆ గొయ్ ఆ గుప్పర గుప్ప గొయ్యాలో గోలు మారే ఈ ప్రేమ దోమ వద్దే పిల్ల. కాదంటావా కాలు జారి పడతావు వెళ్ళ కిల్ల.
గోలుమనే ఈ ప్రేమ దోమ వదే పిల్ల, కాదంటావా కాలు జారి పడతావు వెల్లకిల్ల.
రేయ్ ఆగరా, ఓవర్ స్పీడ్కి వెళ్తున్నావంటే ఏంట్రా పిచ్చి నా కొడుకులా తోలుతున్నావు? ఆగమంటే ఆగడం తెలియదా నీకు? రారా ఇటు.
శంకర్ వద్దు శంకర్, ప్లీజ్.
పట్టుకో,
శంకర్ నా మాట విను, వాళ్ళతో గొడవద్దు.
పట్టుకోమంటున్నాగా.
అయ్యయ్యో, శంకర్కి రౌద్రం వచ్చింది.
ఏమన్నావు?
ఏయ్ ఆగమంటే అక్కడికే లాగావేంటి? ఏంటా పిచ్చి చూపు?
అన్యాయం చేస్తే ఆ దేవుడికి నచ్చదు, అసభ్యంగా మాట్లాడితే ఈ శంకర్కి నచ్చదు.
నచ్చకపోతే ఏం చేస్తావు?
నన్ను చూశాను, నా కళ్ళలోకి చూశాను.
వెర్రి నా కొడక, వెర్రి నా కొడక.
వదరా.
ఏయ్ నెంబర్ నోట్ చేయవయ్యా.
రే, మేము పల్లెటూరులో గోను సంచులతో కోళ్లు పట్టిన వాళ్ళరా.
నువ్వు దొంగకోళ్ళు పట్టావడని మాకు తెలుసులే.
మూతి మీద కొట్టారంటే ముక్కులోంచి రక్తం కారుద్ది. వేధవా,
కారు ఆగిపోయింది, కాస్త తోయండి సార్ ప్లీజ్.
అరే పాయా, ఎవరనుకుంటున్నా?
అదరా.
ఏలేలో ఏలేలో ఐలేసా ఐలేసా ఏలేలో ఏలేలో ఐలేసా ఐలేసా ఏలేలో ఏలేలో.
పాడించాలి గానీ గట్టిగా తోయండిరా.
Thank you sir.
Thanks అండి.
ఏంటి థ్యాంక్సా? ఇది మరీ బాగుంది. ఎంత పొగరుంటే మీరిద్దరూ లోపలికి వచ్చి మమ్మల్ని తోయమని చెప్తారు. దిగి తోస్తే అరిగిపోతారా ఏంటి?
సార్
వీళ్ళని తోయమని చెప్పి నువ్వు స్టార్ట్ చేసుకున్నాడు. బుద్ధి లేకపోతే సార్ మార్కెట్కి వెళ్ళే గుమ్మడికాయలాగా తాపిగా కూర్చుని వస్తున్నారు చూడు.
అవును కదూ, ఏంటండి?
నేను ఆవిడదానండి, అందుకే మీరు కారు తోసేటప్పుడు నేను లోపలే ఉన్నాను. తప్పైతే క్షమించండి.
పొరపాటు అయిపోయింది, పొరపాటు అయిపోయింది. I'm sorry, I'm sorry. మీరు ఎలాగని నాకు తెలీదు. నేను మూర్ఖునండి, ముక్కోపిని, లూసు. టపటపని ఏదో మాట్లాడుతుంటాను తప్పించి మనసులో ఏముండదండి. నువ్వే చెప్పచ్చు కదా వేధవా. సారీ, మీరు ఎక్కండి, మీరు ఎక్కండి,
అట్లాగేనండి.
మెల్లగా నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు.
వస్తామండి.
చాలా వెళ్ళు. డోరే డోరే. ఎల్లెల్లో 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 నమస్తే.
చాలా thanks అండి.
ఎల్లెల్లో జాగ్రత్త జాగ్రత్త. పాపం రా అమ్మాయి.
ఏ ఏలేలో ఏలేలో ఈ వెర్రి వెంకటపతి ఏలేలో.
అక్క, ఎందుకు నీకు కాలేదని వాళ్ళకి అబద్ధం చెప్పావు?
తిట్టాడు కదా, అందుకే పగ తెచ్చుకున్నా.
అతను ఈ ఏరియా మనిషిలాగే ఉన్నాడు, నువ్వు దొరికిపోతావు.
సింగరేణుంది,
బొగ్గే నిండింది, పోలవరం ఉంది, పొలమే పండింది, కోనసీమ ఉంది, కోకే కట్టింది, కన్నె పిల్ల ఉంది, కన్నే చెదిరింది, చెయ్యేదో చెయ్యాలంది, కాలేదో వెయ్యాలంది.
గజ్జల పట్టిలు తేరా నా చెర్రీ చెర్రీ, నా కన్న వయసు తీర్చమంది వర్రీ వర్రీ.
గజ్జల పట్టిలు తెస్తాడే చెర్రీ చెర్రీ, నువ్వడిగిందే ఇస్తా, don't worry worry.